నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో మనం చూసుకుంటే ఎవరైనా ఇంట్లో పనిచేసేవారు సాఫర్కు వెళ్ళాలంటే కానీ ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. అందులో మనం మొదటిది మనం చూసుకుంటే ఎవరైనా మనిషిని తెచ్చిపెట్టి వెళ్ళని చెప్పేసి కువైట్ యజమానులు అయితే కోరుతూ ఉన్నారు. ఒకవేళ ఒకే ఇంట్లో మనం చూసుకుంటే తండ్రి కొడుకు కానీ, తల్లి కొడుకు కానీ, తల్లి కూతురు కానీ, ఇలా అన్నదమ్ములు కానీ ఎవరైనా పనిచేస్తూ ఉంటే ఏదైనా వాళ్ళకు సంబంధించిన ఫంక్షన్లకు వెళ్ళాలంటే కానీ తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. ఎందుకంటే కుటుంబంలో ఒకరిని మాత్రమే పంపిస్తూ ఉన్నారు, మిగతా వారిని అయితే ఇక్కడ ఉంటూ ఉన్నారు. వాళ్ళు వేసే డైలాగ్ ఏదైతే ఉందో, మీరు ఇద్దరు వెళ్ళిపోతే ఇక్కడ పని చేసే వాళ్ళు ఎవరని చెప్పేసి మనల్ని ఎదురు ప్రశ్నిస్తూ ఉన్నారు. ఇటీవల కాలంలో చాలామంది మనం చూసుకుంటే ఒకే ఇంట్లో కుటుంబ సభ్యులైతే పనిచేస్తూ ఉన్నారన్నమాట. తండ్రి కొడుకు కావచ్చు, తల్లి కొడుకు కావచ్చు, తల్లి కూతురు కావచ్చు, ఇలా అయితే పనులు చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఇండియాలో ఏదైనా పెళ్లి కానీ లేకపోతే ఏదైనా ముఖ్యమైన కార్యక్రమాలకు హాజరు కావాలంటే కానీ కువైట్ యజమానులు అయితే నిరాకరిస్తూ ఉన్నారు. ముందు నువ్వు వెళ్ళు, తర్వాత నువ్వు వచ్చిన తర్వాత మీ అమ్మను పంపిస్తాము, లేకపోతే ముందు మీ అమ్మ వెళ్తాదే, మీ అమ్మ నాన్న వెళ్ళి వచ్చిన తర్వాత నువ్వైతే వెళ్తామని చెప్పేసి షరతులు విధిస్తూ ఉన్నట్లయితే తాజాగా తెలుస్తూ ఉంది. కువైట్లోని ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న మన భారతీయులకు ఈ యొక్క విషయం బాగా తెలిసి ఉంటుంది. ముఖ్యంగా మనం చూసుకుంటే మనిషిని తెచ్చిపెట్టి వెళ్ళమని చెప్పేసి చాలా మంది కువైటీలు అయితే భారతీయుల మీద కూడా ఒత్తిడి చేస్తూ ఉన్నారన్నమాట. సరైన మనుషులైతే దొరకడం లేదు, దొరికినా కానీ జీతాలు ఎక్కువగా అడుగుతూ ఉన్నారు. ఈ కువైట్ యజమానులు అయితే మేము అంత జీతాలు ఇవ్వడం లేదని చెప్పేసి వీళ్ళను 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు ఇళ్లకు పంపించకుండా అలాగే పెట్టుకుంటూ ఉన్నారు. దీంతో మానసికంగా కొంతమంది భారతీయులు అయితే కువైట్లో ఇబ్బందులు పడుతూ ఉన్నారన్నమాట. కాబట్టి మరి మీ ఇళ్లలో పరిస్థితి ఎలా ఉంది? అలాగే మీ యొక్క కుటుంబ సభ్యులంతా కలిసి ఒక ఇంట్లో పనిచేస్తూ ఉంటే మిమ్మల్ని అందరి ఒకేసారి సాఫర్ పంపించేదానికి అనుమతిస్తారా లేదా అన్నది ఖచ్చితంగా అయితే తెలపండి. ఎందుకంటే ఇలా చాలా మంది ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. కాబట్టి కువైట్కు వచ్చేవారు ఎవరైతే ఉన్నారో ఒకే ఇంట్లో కాకుండా మరొక ఇంట్లోకి ఒకరు, మరొక ఇంట్లోకి ఒకరు వస్తే కానీ మీరు ఇండియాకు వచ్చేందుకు ఒకేసారి వచ్చేందుకు అయితే వీలుంటుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.